Wanaparthy జిల్లా మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆయుర్వేదంలో పదిహేడు సంవత్సరాల అనుభవం కలిగిన Doctor Pavan Kumar Parankusam, M S Ayurvedic surgeon, advanced P G emergency medicine, Osmania, M S C R R A Manipal గారిచే అత్యాధునిక ఆయుర్వేద వైద్య సేవలు ఇప్పుడు మన వనపర్తి జిల్లా వాసులకు అందుబాటులో. పైల్స్, ఫిస్టులా, ఫిషర్స్ వంటి సమస్యలకు ఆయుర్వేద క్షారసూత్ర క్షారకర్మ చికిత్స ద్వారా మరలా రాకుండా చేయబడును. పక్షవాతం, సంతానలేమి, నరాల బలహీనత, సెక్స్ సమస్యలు, అంగస్తంభన సమస్యలకు రసాయన వాజీకరణ మందుల ద్వారా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చికిత్స అందించబడును. ప్రతి ఆదివారం ఉచిత కన్సల్టేషన్. స్త్రీలకు ప్రత్యేకంగా లేడీ డాక్టర్ చే చికిత్స అందించబడును. సంప్రదించవలసిన చిరునామా: ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు అమ్మ ఆయుర్వేద వైద్యశాల, జిఎన్ గౌడ్ కాంప్లెక్స్, పెబ్బేరు. సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ధన్వంతరి ఆయుర్వేద వైద్యశాల, బస్టాండ్ వెనుక వైపు, వనపర్తి. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించవలసిన cell numbers nine eight four eight zero six zero six seven two మరియు six three zero five two eight double five four three.